కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో క్రైస్తవ సోదరీ సోదరీమణులు అందరూ భక్తి ప్రపత్తులతో గుడ్ ఫ్రైడే ప్రార్థనలు నిర్వహించారు. విశ్వశాంతి కోసం ఏసుక్రీస్తు చేసిన త్యాగాలకు ప్రతీక గుడ్ ఫ్రైడే సిలువ ధ్యాన ప్రార్థనలు అని రెవరెండ్ ఫాదర్ ప్రేమ్ కుమార్ అన్నారు. రామచంద్రపురంలో రెవరెండ్ ఫాదర్ అంతయ్య ఆధ్వర్యంలో లారీ యూనియన్ ఆఫీసు నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న దివ్య కారుణ్య దేవాలయం వరకు రోమన్ క్యాథలిక్ క్రైస్తవ సోదరీ సోదరీమణులు ఏసుక్రీస్తు సిలువ త్యాగాలను స్మరిస్తూ గుడ్ ఫ్రైడే సిలువ ర్యాలీ నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం ఏసుక్రీస్తు ప్రభువు సమస్త మానవాళి పాప పరిహారం కోసం సిలువలో శ్రమలు పడి రక్తం చిందించి మరణించిన పవిత్ర రోజు శుభశుక్రవారో అని గుడ్ ఫ్రైడే సందేశాన్ని తెలియజేశారు. హిందూ ముస్లిం క్రిస్టియన్ ఐక్యంగా ఉండి ప్రేమ శాంతి సమాధానంతో, మంచి సహవాసంతో జీవిస్తూ ప్రేమపూర్వక సమాజం స్థాపించాలని ప్రార్థనలు సందేశాన్ని ఇచ్చారు. గుడ్ ఫ్రైడే సిలువ ధ్యాన శాంతి ర్యాలీ నిర్వహించేందుకు సహకరించిన D S P రఘువీర్, C Venkateswararao, S I Nageswararao, police సిబ్బందికి ఫాదర్ అంతయ్య, ఫాదర్ ప్రేమ్ కుమార్, క్రైస్తవ సోదరులు ధన్యవాదాలు తెలిపారు.
శిష్యులలో ఇస్కారియోతు యూదాయను ఒక ఘాతకుడు, ప్రభువును యూదుల కాపాగింప, ప్రభువును యూదుల కాపాగింప.
కోరుతూ నా తప్పులను మన్నించండి, అనుగ్రహము దయచేయండి. నా మీద గల ప్రేమ కొరకు మీకు నా మీద మీకు గల ప్రేమ కొరకు చాలా.
మొదటి స్థలము యేసు ప్రభువుకు యేసునాథుడు రాతి స్తంభమున పొందిన దెబ్బలు, ముండ్ల కిరీట సువా.
తండ్రిని. తూర్పుగోదావరి జిల్లా ఆధ్యాత్మిక పరిస్థితి ఇది.